హాయ్ అండి, అందరూ బాగున్నారు కదా? మేము బాగున్నామండి. మనం అందరము కూడా ఇంకా ఇంకా బాగుండాలని ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వంట ఏం చేయటం లేదండి, సరదాగా మీతో ఒక 10 నిమిషాలు కబుర్లు ఆడదామని ఇలా వీడియోలోకి వచ్చాను. ఏమండి, మనము ఏదైనా ఒక పని చేద్దాం అనుకున్నాం అనుకోండి, అంత ఈజీగా ఏం అవ్వదు కదా. అది ఎప్పుడు జరగాలనుంటే అప్పుడే జరుగుతుంది. ఏంటి విజయం ఏదో పని గురించి మాట్లాడుతుంది అనుకుంటున్నారా? పని అని కాదండి. నేనైతే చాలా కాలం నుంచి, చాలా కాలం అంటే సుమారు ఒక 10 సంవత్సరాల నుంచి అండి, అరుణాచలం వెళ్ళి రావాలని నా కోరిక. ఒక 10 సంవత్సరాల నుంచి అనుకుంటున్నాను, కానీ వీలు కావటం లేదండి. నేను చాగంటి వారి ప్రవచనాలు, గరికపాటి వారి ప్రవచనాలు వింటుంటానని తెలుసు కదా మీకు. ఆ చాగంటి వారు ఏం చెప్పారంటే, మనం అనుకున్నంతట్లో అరుణాచలం వెళ్ళలేము. ఏ పుణ్యక్షేత్రానికైనా అంటే తిరుపతి, శ్రీశైలం ఇలాగా ఏదైనా కానీ వెళ్ళగలుగుతాం, కానీ అరుణాచలం వెళ్ళాలంటే మాత్రం ఆయన రప్పించుకోవాల్సిందే, ఆయన రప్పించుకుంటేనే మనం వెళ్ళగలుగుతాము అని అన్నారు. నేను విన్నానండి ఆ ప్రవచనం. అయితే ఒకటి నేనేమనుకుంటానంటే, ఒక్క అరుణాచలం అనే కాదండి, ఏ పుణ్యక్షేత్రానికి వెళ్ళాలన్నా కూడా ఆ స్వామి అనుగ్రహం ఉంటేనే వెళ్ళగలుగుతాం. ఆయన రమ్మని మనల్ని రప్పించుకుంటేనే మనం వెళ్ళగలుగుతాం కదా. లేకపోతే అరుణాచలం వెళ్ళడానికి 10 సంవత్సరాల నుంచి ఎదురు చూడటం ఏంటండి? ఈ మధ్యలో ఎన్నిసార్లు తిరుమల వెంకన్న స్వామి దగ్గరికి వెళ్ళొచ్చానండి, కానీ అరుణాచలం వీలు కావడం లేదు. మరి ఆ దేవుడు ఎప్పటికి అనుగ్రహిస్తాడో ఏమో నాకైతే తెలియదు. ఈసారి మాత్రం గట్టిగా వచ్చే నెలలో వెళదామని మనస్ఫూర్తిగా అనుకుంటున్నానండి. మరి మీరందరూ కూడా తప్పకుండా విజయమ్మ అరుణాచలేశ్వరుణ్ణి మనస్ఫూర్తిగా దర్శించుకొని రావాలి అని కోరుకోండి. మనం అందరం గట్టిగా అనుకుంటే అయిపోతుంది అనుకుంటాను కదా. ఏదైనా శివుడు ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదంటారు కదా. ఆయన ఎప్పటికి అనుగ్రహిస్తాడో. చాగంటి వారు ఏం చెప్తారంటే, చిత్రగుప్తుడు మన లెక్కపద్దు రాస్తుంటాడు కదా, అలా రాసేటప్పుడట అరుణాచల క్షేత్ర దర్శనానికి ముందు, ఆ క్షేత్ర దర్శనం తర్వాత అని రాస్తాడట మన లెక్కలు రాసేటప్పుడు. అంటే అరుణాచలాన్ని దర్శించుకోవటం అనేది, ఆ స్వామిని దర్శించుకోవడం అనేది ఎంత పుణ్యకార్యమో ఆ మాటలోనే అర్థమవుతుంది కదా. నాకు మాత్రం ఎప్పటి నుంచో ఉందండి ఆ కోరిక. చెప్పానుగా, దాదాపు 10 సంవత్సరాల నుంచి. ఆ భగవంతుడు ఎప్పటికి కరుణిస్తాడో, నన్ను ఎప్పుడు అరుణాచలం రప్పించుకుంటాడో. అరుణాచలం అంటే నాకు ఒక విషయం గుర్తొచ్చిందండి. నేను ఒక షార్ట్ వీడియోలో చూశానండి. ఏమిటంటే మోక్ష మార్గం అని ఒకటి ఉంటుందిట అరుణాచలంలో. అంటే పెద్ద పెద్ద కొండలు ఉంటాయి. ఆ కొండల మధ్యలో చాలా సన్నటి దారి, చాలా ఇరుగ్గా ఉంటుందన్నమాట ఆ దారి. ఆ కొండలకి పూజలు అవి చేసి ఉంటాయి. రెండు పెద్ద పెద్ద కొండలు అన్నమాట. భక్తులు ఏం చేస్తారంటే ఆ సన్నటి మార్గంలో నుంచి అటు నుంచి ఇటు వస్తారనమాట. అలా రాగలిగితే మనకి మోక్షం లభిస్తుంది అనేది భక్తుల నమ్మకం. మరి అది ఎవరు చెప్పారేమో మనకైతే తెలియదు కానీ చాలామంది భక్తులు అలా ఆ సన్నటి ఆ ఇరుకు మార్గంలో నుంచే వస్తారండి యువతలకి. మొన్నైతే బహుశా నా అంతలా ఉండొచ్చు ఒక ఆవిడ, ఆ మోక్ష మార్గంలో నుంచి యువతలకు వద్దామని చెప్పేసి మూడొంతులు వచ్చేసి లాస్ట్లో ఆగిపోయిందండి. ఇంకా ఒక కొంత ఉందనగా అటు వెనక్కి వెళ్ళలేకపోతోంది, ఇటు ముందుకి రాలేకపోతోంది. అయ్య బాబోయ్, అసలు ఊపిరాడడం లేదు ఆవిడికి. ఆ షార్ట్ వీడియో చూస్తున్న నాకు టెన్షన్ వచ్చేసింది. ముందు వాళ్ళ అబ్బాయి అనుకుంటాను, పెద్ద పెద్దగా కేకలు పెడుతున్నాడు, ఆవిడ లాగండి లాగండి అని. సరే, చిన్నగా ఎలాగోలా ఆవిడ వచ్చింది అనుకోండి. కానీ ఏమోనండి, నేనైతే ఇలాంటి పనుల జోలికి మాత్రం వెళ్ళనండి. ఎందుకంటే భగవంతుడు మనల్ని కష్టంగా రమ్మని, కష్టపడి పూజలు చేయమని ఏం చెప్పడు కదా. ఇష్టంగా పూజలు చేయమంటాడు, ఇష్టపడి పూజలు చేయమంటాడు ఆయన. అలాగే మనసు నిర్మలంగా ఉంచుకుని భక్తితో నన్ను ఆరాధిస్తే నేను మీకు కోరిందల్లా ఇస్తానంటాడు. కోరిందల్లా అంటే సహేతుకమైన కోరికలేలేండి. అయితే ఆ మోక్ష మార్గంలో నుంచి అంత కష్టంగా అసలు ఒక్కోసారి అయితే ఊపిరి ఆడదని భయం వేస్తుందండి. అలాంటి పనులు చేయాలని మాత్రం నేనైతే అనుకోనండి. అయితే ఎవరి నమ్మకాలు వాళ్ళవిలేండి, భక్తుల నమ్మకాలు, వాళ్ళ నమ్మకాలను మనమేం అనకూడదు. మనకిష్టమైతే చేయడం, లేకపోతే లేదు, అంతే కదా. దీనికంటే కూడా ముఖ్యమైనది ఇంకోటి ఉందండి అరుణాచలం గురించి చెప్పుకునేటప్పుడు. ఇది మాత్రం నేను ఖచ్చితంగా చెప్పి తీరాలి. మరి ఎవరు పుట్టించారో ఈ పుకారు ఏమిటో నాకైతే తెలియదు కానీ ఒక ఆవిడండి, ఒక ఆడ మనిషి, నాకు తెలిసి ఆవిడ మానసిక స్థిమితం లేని ఆవిడ అనుకుంటున్నాను. మరి ఇది ఎంతవరకు కరెక్టో నాకు తెలియదు. టోపీ అమ్మ టోపీ అమ్మ అంటారు, చాలా వీడియోల్లో చూశాను. ఆవిడేం చేస్తుందంటే అసలు నెలకోసారి కూడా స్నానం చేస్తుందో లేదోనండి. పాపం పిచ్చి ఆవిడ, మనమేమో అనుకోకూడదులేండి ఆవిడ గురించి తప్పుగా. మనం చేసే పిచ్చి పనులకు ఆవిడ్ని అనుకోవడం ఎందుకు. ఆవిడండి పాన్ పరాగులు నమిలి ఎక్కడంటే అక్కడ అసలు ఉమ్మటం అలా చేస్తూ ఉంటుంది, ఇలా బుర్ర గోక్కుంటూ తిరుగుతూ ఉంటుంది. అంటే వీడియోలో చూడటమేలేండి, నేను ఇంకా వెళ్ళలేదు కదా అరుణాచలం. అయితే ఇంతకుముందు ఒక గురువు గారు చెప్పే ఉపన్యాసాలు వింటుండేదాన్నండి. కొత్తగా చూశానన్నమాట ఆ వీడియోలు, దాదాపు ఒక 2 సంవత్సరాల నుంచి చూస్తున్నాను అంతే. ఆయన ఏం చెప్పారంటే, టోపీ అమ్మ అవధూత అని చెప్పారు. నాకండి నిజంగా మీరు నమ్ముతారో లేదో, ఇది ఎంతవరకు కరెక్టో నాకు తెలియదు, కానీ అసలు ఆ మాట చెప్పిన తర్వాత అసలు నేనైతే ఆయన ఉపన్యాసాలు వినడం మానేశానండి. ఎందుకంటే అసలు అవధూత అంటే ఎవరండి? దానికి ఏదో చాలా పెద్ద నిర్వచనమే చెబుతారు గురువుగారులు కదా. ఏమండి, పాన్ పరాగులు నవిలి ఎక్కడంటే అక్కడ తుప్పు తుప్పుకుని ఊసేవాళ్ళు అవధూతలు అవుతారా? మరి ఆయన ఏంటండి అలా చెప్పారు ఆ గురువుగారు? ఏమోనండి, నాకైతే నచ్చలేదు. నాకు అసలు ఆ మాట విన్న తర్వాత ఇదేంటి ఈయన ఎలా చెప్తున్నారు ఈ గురువుగారు అని చెప్పేసి అసలు ఇక ఆయన ఉపన్యాసాలు వినడమే మానేశాను, చెప్పానుగా అలాగనమాట. కొంతమంది అయితే ఈయన మరి ప్రమోట్ చేశారా ఏంటి, ఎందుకు చెప్పారో నాకైతే తెలియదు. టోపీ అమ్మ అవధూత, ఇది ఆయన చెప్పిన మాట. చాలామంది భక్తులు బహుశా ఆ ఉపన్యాసాలు విన్నారో ఏమో, ఇక అరుణాచలం వెళ్ళిన వాళ్ళందరూను దాదాపుగా చాలామంది ఆవిడ ఎక్కడుందో వెతుక్కోవడం, ఆవిడ వీధుల్లో తిరుగుతూ ఉంటుంది కదా, మరి మతిస్థిమితం లేని ఆవిడ అంతే కదా, ఆవిడ వెతుక్కోవడం, ఆవిడ దగ్గరికి వెళ్ళి అరటిపళ్ళు ఇవ్వబోవడం, ఇడ్లీలు అవి ఏవో కొని ఇవ్వబోవడం, అలా చేస్తుంటే ఆవిడ ఆశీర్వచనాలు తీసుకుందామని చెప్పేసి ఆవిడేమో వీళ్ళని ఇసిరిసిరి కొడుతుందనమాట. వీళ్ళిచ్చిన అరటిపళ్ళు వీళ్ళ మీదే ఇసిరి కొట్టుద్ది. ఆ పాన్ పరాగులు నవిలేసి తుప్పుకు తుప్పుకుని ఊస్తూ ఉంటుంది. ఆవిడని ఇబ్బంది పెడుతూ వీళ్ళు ఇబ్బంది పడుతూ ఏంటండి ఈ భక్తి? ఇదేం భక్తి అండి? అరుణాచలం వెళ్ళామంటే ఆ భగవంతుణ్ణి కళ్ళ నిండుగా దర్శించుకుని తృప్తిగా ఇంటికి వస్తే బాగుంటుంది కదా. ఈ మధ్యలో ఈ టోపీ అమ్మలేంటి, ఈ పాన్ పరాగులు నవిలి ఉయ్యడం ఏంటి, ఏంటండి ఇదంతాను? నాకైతే నచ్చలేదండి. అమ్మో ఏమో, ఎవరి నమ్మకాలు వాళ్ళవి అంటారా మీరు? నిజమేలేండి, ఎవరి నమ్మకాలు వాళ్ళవే, నేను కాదనడం లేదు. కానీ నేను చెప్తుంది ఏంటంటే నేను ఇలాంటివి నమ్మను అని చెప్తున్నా అంతే. ఈ టోపీ అమ్మ గురించి నేను మా అబ్బాయితో ఒకసారి అన్నాను అనమాట, అబ్బాయి ఇదేంటి ఈ గురువుగారు ఉపన్యాసాలు బాగుంటాయి అని వింటుంటే నేను ఈవిడ అవధూత అని చెప్తున్నారు, ఈవిడ చూస్తే ఇలా ప్రవర్తిస్తోంది, నాకు అసలు నచ్చటం లేదు అబ్బాయి అని అంటే మా అబ్బాయి ఒక మాట చెప్పాడు. మా గుంటూరులో నేనటండి ఒక పిచ్చతను, అదే పిచ్చతను అనొచ్చో లేదో, మతి స్థిమితం లేని అతను, ఒంటి మీద సరిగా బట్టలు కూడా ఉండవట, గోచి పెట్టుకుని తిరుగుతాడు అనుకుంటాను. ఆ షాపుల దగ్గర అది తిరుగుతుంటాడట. ఈ వర్కర్స్ తాగి పడేసిన సిగరెట్ పీకలు అవి ఉంటాయి కదా అక్కడ, బీడి ముక్కలు, సిగరెట్ ముక్కలు అవన్నీ ఏరుకొని అవి తాగుతూ తిరుగుతూ ఉంటాడట. ఈ జుట్టు అంతా పెరిగిపోయి అసలు భయంకరంగా ఉంటాడటలేండి. ఆ స్నానాలు అవి కూడా చేయడట. అలాంటి వ్యక్తిని అక్కడ జనం ఎలా నమ్ముతారంటే, కొంతమంది, అందరూ కాదులేండి, అందరూ నమ్మరు కదా. ఎలా నమ్ముతారంటే, ఇప్పుడు ఒక టిఫిన్ పాయింట్ అతను ఉన్నాడు అనుకోండి, ఈ మతి స్థిమితం లేని అతను వచ్చి చేయి చాపితే ఆ రోజు అతనికి భలే బేరం అవుతుందిట. అందుకని అతను కోరినయల్లా ఇచ్చి ఏది కావాలంటే అది పెట్టి పంపిస్తాడట. అలా షాపుల వాళ్ళందరూ అంతే. కొంతకాలానికి ఎలా తయారైందంటే, అతన్ని ఏదో బాబా బాబా అని చెప్పేసి ఒక పేరు పెట్టేసి గురువుగారట అతను. వీళ్ళందరూ కలిసి అతన్ని ఒక గురువుని చేసేసారు. చేసేసి అతనికి ఒక గుడి కూడా కట్టించారటండి బాబు. మా అబ్బాయి ఆ మాట చెప్పాడు. మరి ఇదేమనుకోవాలమ్మా అంటే, ఎవరి పిచ్చి వాళ్ళకి ఆనందం అన్నట్టుగా ఎవరి నమ్మకాలు వాళ్ళవి అనుకొని వదిలేయడమే, మనం చేయగలిగింది ఏమి లేదు కదా ఇందులో. కాకపోతే ఇలాంటి మాయల్లో మనం పడకుండా ఉంటే చాలమ్మా అని అన్నాడు. నిజమే కదా అనిపించిందండి నాకు కూడాను. ఎందుకంటే మనం ఏదన్నా మంచి మాట చెప్తున్నాం అనుకోండి, మనల్ని పిచ్చోళ్ళ మాదిరిగా చూస్తున్నారు వాళ్ళు. నిజమండి, వాళ్ళకి నచ్చంది మనం చెప్పామనుకోండి, అది మంచి మాట అయినా సరే మనల్ని పిచ్చోళ్ళ మాదిరిగా లెక్కలోకి తీసుకుంటారనమాట. ఈవిడేదో చెప్పుద్దులే పిచ్చి మాటలన్నీ అనుకుంటారు. అందుకని మనం ఎవరికి ఏమీ చెప్పలేం. కాకపోతే మీకెందుకు చెప్తున్నానంటే, ఇప్పుడు అరుణాచలం అనగానే నాకు ఈ సంఘటనలు గుర్తొచ్చాయన్నమాట. మొన్నే ఆ షార్ట్ వీడియో చూశాను, ఆవిడ ఇరుక్కుపోయారు, నా అంతలా ఉన్నారు ఆవిడ. ఏమండి, ఆ ఇరుకు మార్గంలో నుంచి రాకపోతే ఏం పోయిందండి? మనం మంచి పనులు చేసి మంచిగా ఉండి 10 మందికి సాయపడుతూ ఆదర్శవంతంగా జీవిస్తే భగవంతుడు మోక్షం ఎందుకు ఇవ్వడండి? ఆ ఇరుకు దారిలో నుంచి వచ్చినంత మాత్రానే మోక్షం వస్తుందా? లేదండి. మనం మంచిగా జీవిస్తే మోక్షం వస్తుంది, ఖచ్చితంగా వస్తుంది. మన వల్ల ఎవరికి ఎటువంటి ఇబ్బంది కలగకూడదు, ఎవరికి మనం హాని చేయకూడదు. మనం బ్రతికినంతకాలం 10 మందికి సాయపడుతూ 10 మంది మంచిని కోరుకుంటూ మంచిగా బ్రతికితే చాలు, భగవంతుడు ఆటోమేటిక్గా మనకు మోక్షం ప్రసాదిస్తాడు. అంతే కదా? మరి ఈ మాట మీరు నమ్ముతారా? నేనైతే ఇదే నమ్ముతానండి. మీరు నమ్ముతారో లేదో, నేను పూజ చేస్తాను, గుడికి వెళ్తాను, అలాగే పుణ్యక్షేత్రాలకు వెళ్తాను అంటే తక్కువ అండి. గుడికి వెళ్తాను అంటే చాలా తక్కువగా వెళ్తాను. నాకు మీకు తెలియంది ఏముంది, వెళ్ళకూడదని కాదు, వెళ్ళాలి, వెళ్ళొచ్చు కూడాను, కానీ వీలు కాదు. ఇంట్లోనే పూజలు మా కోడలే చేసుకుంటుంది, పూజా పునస్కారం అంతాను. నేను ఆ టయానికి స్నానం చేసుంటే కనుక ఆ కుందిలో నూనె ఉంచుకుంటాను, నమస్కరించుకుంటాను. ప్రతిరోజు స్నానం చేయగానే ఆ దేవుడి దగ్గర నుంచి ఒక్క నిమిషం నమస్కారం చేసుకుంటాను, అంతే. అంతకు మించి ఓ అక్కడ అది ఇక్కడ ఇది ఉందని చెప్పేసి హడావిడిగా పరుగులు ఎత్తటాలు అలాంటివి నాకు నమ్మకం ఉండదండి. చెప్తున్నానుగా, ఈ మోక్ష మార్గం మోక్ష మార్గం అని అన్నిసార్లు ఎందుకు చెప్పానంటే, మొన్న ఆ వీడియో చూస్తుంటే నాకు టెన్షన్ వచ్చేసింది అనమాట. అమ్మో ఆవిడ ఇరుక్కుపోయింది, ఆవిడ వస్తుందా లేదా, ఆవిడ వస్తుందా లేదా బయటకు అని చెప్పేసి. అందుకని మీతో ఇన్నిసార్లు అన్నాను, అంతే, అంతకుమించి మరేమీ లేదు. అయితేనండి, మనము ఇలాంటి పిచ్చి పిచ్చి నమ్మకాలన్నీ పెట్టుకోబట్టేనేమోనండి చాలామంది మనల్ని ఎగతాళిగా చూస్తారు. ఎవరి నమ్మకం వాళ్ళదని ఊరుకుంటున్నాం, బాగానే ఉంది. కానీ ఆ నమ్మకాలు ఎంత దూరం పోతున్నాయి మీరు ఒక్కసారి ఆలోచించండి. ఈ దొంగ బాబాలు, దొంగ గురువులు వీళ్ళందరూ ఎక్కడి నుంచి వస్తున్నారండి? మనం ఇలాంటివన్నీ నమ్మబట్టే కదా. దేవుడు చెప్పిన మంచి మాటల్ని నమ్మచ్చండి, మంచిని నమ్మాలి, కాదండం లేదు. ఇలాంటివన్నీ నమ్మాల్సిన పని లేదు కదా. ఎవరో పానపరాగులు నవిలి ఊసే వాళ్ళని అవధూతలను చేసేయడం ఏంటండి మనకి మనం? అందులోనూ ఆయన గురువు గారు. ఇలాంటి స్వామీజీలందరూ ఎక్కడి నుంచి పుట్టుకొస్తున్నారండి? మన మూఢనమ్మకాల్లో నుంచే, మన పిచ్చి భక్తిలో నుంచే. భక్తి ఉండొచ్చండి, కానీ పిచ్చి భక్తి, మూఢభక్తి ఉండకూడదు. ఏమంటారు? అవునంటారా కాదంటారా? ఇది ఎంతవరకు కరెక్టో కూడా నాకైతే తెలియదండి. నా ఉద్దేశం అయితే ఇదే. మీకేమనిపించిందో నాకు కామెంట్స్లో ఒక్కసారి చెప్పండి. నేను ఆలోచించే విధానంలో ఏదన్నా తప్పు ఉంది అనుకుంటే ఖచ్చితంగా సరి చేసుకుంటాను, సరేనా? మీరేమంటారో నాకు కామెంట్స్లో తప్పకుండా చెప్తారు కదా. ఏంటోనండి, ఇవాళ సరదాగా మీతో ఓ 10 నిమిషాలు కబుర్లు ఆడదామని ఇలా వీడియోలోకి వచ్చాను. మరి ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే ఇంకెందుకండి ఆలస్యం, లైక్ చేసి మరో నలుగురికి షేర్ చేయండి. అలాగే ఇంకొక మాట, కొత్త వాళ్ళు గనక మన వీడియో చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి చివరిగా ఒక మాట అండి, మీకు ఏదైనా ఒక టాపిక్ గురించి నాతో మాట్లాడాలి అనిపిస్తే, లేదు నా చేత మాట్లాడించాలి అనిపిస్తే, నా అభిప్రాయం ఏమిటి తెలుసుకోవాలి అని మీకు అనిపిస్తే తప్పకుండా కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఆ టాపిక్ను గురించి నాకు తెలిసినంత వరకు నేను మాట్లాడతాను. అయితే నేను మాట్లాడిందే నిజం, నేను మాట్లాడిందే కరెక్ట్ అని నేను చెప్పను. నా అభిప్రాయం వరకు నేను చెప్తాను. ఇప్పుడు కూడా ఈ వీడియోలో నా అభిప్రాయాలు మాత్రమే నేను చెప్పాను, సరేనా?
నేను మాట్లాడిన ఈ మాటల వల్ల ఎవరి మనోభావాలైనా దెబ్బతినుంటే దయచేసి మన్నించండి. <laughs> రేపు మరో వీడియోతో కలుద్దామా? బాయ్.